నమస్తే అండి అందరికీ. మరి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క చరిత్రను గురించి ఈ రోజు మనం అయితే తెలుసుకుందాం. ఎన్నో రకాలుగాను పుకార్లు షికార్లు అయితే చేస్తున్నాయి. యూట్యూబ్ లోనే కావచ్చు, మరి కొంతమంది ఏకంగాను పుస్తకాలనే రూపొందించారు. అయితే ఈ చరిత్రను గురించి ముఖ్యంగాను ఈ విశాఖపట్నంలోని నేను కాకుండా నా తాత తండ్రులు పుట్టిన ఊరు, ఈ ఊర్లోని అసలు ఏం జరిగిందో మాకు తెలీదా? పైగా పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలోని మా తాతగారు అయితే జన్మించడం జరిగింది. మరి ఆయన చెప్పిన కథనం ప్రకారం మా అమ్మగారు, ఆ తర్వాత నేను అయితే తెలుసుకోవడం జరిగింది. మరి అలా తెలుసుకున్న కథనే మీకు ఒకటి అయితే చెప్తాను. అంతేకాదు వివిధ కథలు అయితే వస్తున్నాయి, వాటి గురించి కూడా చెప్తాను. ఆ తర్వాతే మీరు అందులోని ఏది నిజమైంది అనేది తెలుసుకుంటారు. అయితే ఈ అమ్మవారు పంతొమ్మిది వందల పన్నెండులోని ఆ నూతిలోని దొరికిందని చాలా మంది చెబుతూ ఉంటారు కదా. అయితే అమ్మవారు కూడా మనలాంటి ఒక సాధారణ స్త్రీ. అయితే ఆమె ఎన్నో కష్టాలైతే అనుభవించింది. తన భర్త నుండి కష్టాలు పడలేక తొమ్మిది మంది సంతానంతోని కలిసి ఆమె ఆ నూతిలోని దూకి ఆత్మాహుతి చేసుకుందని, ఆ తర్వాత ఆ ఊరి పెద్ద ఆయనకు కలలో కనబడి నేను పలానా నూతిలోని అమ్మవారిగా వెలసానని, ఈ ఊరిని కాపాడేందుకు నన్ను బయటికి తీసి ప్రతిష్ఠించమని చెప్పిందంట. ఆ తర్వాత ఆయన అదే విధంగా ఆ నూతిలో చూడగా అమ్మవారు దొరికారని, ఆ సమయంలో అమ్మవారు ఎప్పుడైతే నూతిలో దూకారో ఆ సమయంలోని తన చెయ్యి ఒకటి విరిగిపోయిందని చాలా మంది చెప్తూ ఉండేవారు. అలాగే ముందుగాను అమ్మవారిని చూడ్డానికి మరొక ఇల్లు అయితే ఉంటుందండి. అది చిన్న ఇల్లు అనమాట. ఆ ఇంటి లోపల నుంచి పెరడ్లోకి వెళ్తే, అంటే మనం ఇప్పుడు ఎక్కడైతే ఆలయాన్ని చూస్తున్నామో అది ఒక పెరడు అనమాట. ఆ పెరడ్లోనే ఆ బావి అయితే ఉండేది. ఆ బావిలో పడిన ఆ పిల్లలందరూ కూడాను రాళ్లగా మారిపోయారని ఇంతకు ముందు, అంటే మా తాతగారు వాళ్ళ సమయంలోని ఆ రాళ్ళు పైకైతే కనిపించేవని చెప్తూ ఉండేవారండి. మరి ఎలా అయితే విజయనగరానికి పైడితల్లి అమ్మవారు ఉన్నారో అదే విధంగా ఇక్కడ విశాఖపట్నంలోని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు వెలయడం అయితే జరిగింది. అయితే అమ్మవారిని అలా వెలికి తీసిన తర్వాత వారు అక్కడే అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. అది రోడ్డు మధ్యలోనైతే ఉండేది. మరి అమ్మవారికి చిన్న గుడిని నిర్మిద్దాం అనుకునే సమయంలోని అమ్మవారు వెళ్ళి మళ్ళీ అదే ప్రదేశంలోని కూర్చుండిపోయారంట. అలానే అతని కల్లోకి వెళ్ళి, నాకు ఎటువంటి గోపురము కూడా నిర్మించవద్దు, ప్రకృతితోని మమైక్యమై ఉండాలి అని అనుకుంటున్నాను అని ఆయనకైతే చెప్పిందంట. మరి అందుకనే ఆ ప్రదేశం నుంచి అమ్మవారిని కదిలించకుండా అలానే వదిలేశారు. అయితే మరి కొన్నాళ్లకు అంటే పంతొమ్మిది వందల పదిహేడులోని మున్సిపాలిటీ వారు అక్కడ అమ్మవారి విగ్రహము అడ్డుగా ఉందని, రోడ్డుకి మధ్యలో ఉందని మరో చోటుకి అంటే కొంచెం ముందునైతే పెట్టేశారు. ఆ తర్వాత అక్కడున్న ప్రజలందరికీ కూడాను ప్లేగు వ్యాధి ప్రబలడం అయితే జరిగింది. ఆ ప్లేగు వ్యాధి వలన చాలా మంది మరణించారు. ఆ మరణాలు జరుగుతున్న సమయంలోని అందరూ కూడాను సహస్ర ఘటాభిషేకం అయితే చేశారంట అమ్మవారికి. ఆ తర్వాత అమ్మవారు కలలో కనిపించి, నేను ఎక్కడైతే వెలిసానో అక్కడనే తీసుకువెళ్లి నన్ను మళ్ళీ ప్రతిష్ఠించండి, ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆ వ్యాధిని నేను తరిమి కొడతాను అని చెప్పడంతోని వెంటనే అమ్మవారిని తీసుకువచ్చి మళ్ళీ యథావిధిగా అదే ప్రదేశంలోని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్లేగు వ్యాధి ఎలా వచ్చిందో అలానే వెళ్ళిపోయింది. అది చాలా విచిత్రం వింత అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇప్పట్లాగా అప్పట్లోని మెడిసిన్స్ గాని వ్యాక్సిన్స్ గాని లేవు. మరి ఆ సమయంలోని అమ్మవారి మహిమనే చెప్పుకోవచ్చు. అంతలాగా ప్రబలిన ప్లేగు వ్యాధి ఏమీ కాకుండానే దానంతటదే మాయమైపోయింది అని అంటే నిజంగా అమ్మవారి మహిమనే చెప్పుకోవాలి. అంతేకాదు, అప్పట్లోని మన మన్యం దొర అల్లూరి సీతారామరాజు గారు పాండ్రంకి నుంచి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తను ఏ పని తలపట్టాలన్నా కూడాను అమ్మవారికి మొక్కుకొనే వెళ్ళేవారంట. అయితే మరి రోగాల్ని రూపుమాపే తల్లిగా, సౌభాగ్యాన్ని సిరి సంపదల్ని అందించే కల్పవల్లిగా మా కనకమహాలక్ష్మి ఎటువంటి విపత్తు రాకుండా కల్పతరువయి తన రెండు చేతులతో కాపాడుకొనుచు గ్రామ దేవతగా మారింది. అందుకనే మరి మా విశాఖ వాస్తవ్యులందరం కూడాను ఇంటి ఆడబిడ్డగా కొలుస్తూ ప్రతి మార్గశిర మాసంలోని అమ్మవారిని ఇంట్లోని పెట్టుకొని పూజలైతే చేస్తూ ఉంటాం. మా పెద్దవాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి చెప్తున్న కథలు ఇప్పుడైతే రకరకాలు వచ్చాయి. అందులో కొన్ని అయితే విందాం. మరి సుశీల కథ మీ అందరికీ తెలిసిందే, నేను ఇదివరకట్లో కూడా నా ఛానల్లో చెప్పాను. అయితే ఆ కథని ఈ కథతో కలిపి ముడివేసి చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఏమో లక్ష్మీ పురాణం కథ ఏదైతే ఉందో అది వరుస వాళ్ళు కూడా చేస్తూ ఉంటారండి. లక్ష్మీ పురాణం పూజ దాని గురించి కూడా లాస్ట్ వీడియోలోనే నేను చెప్పాను. రెండింటి లింక్ ని నేను కిందనైతే ఇస్తాను, చూడండి. మరి అది కూడా కలిపి చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను మరొకటైతే చూశాను, ఆ వింత కూడా చెప్తాను. రీసెంట్ గా నేను ఒక పుస్తకాన్ని అయితే కొనుక్కున్నానండి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు.
ఆ పుస్తకం పేరు శ్రీ కనకమహాలక్ష్మి నిత్య పూజ వ్రతకల్పము అని ఉంటుందన్నమాట. అందులోని నిత్య పూజ, అష్టోత్తరము, మార్గశిర ప్రత్యేక నామావళి, అమ్మవారి దీక్ష, మార్గశిర లక్షవారపు నోము కథ, ఇలాగే అమ్మవారి పురాణము, స్తోత్రములు, భక్తి పాటలు అని ఉంటాయి. అయితే అందులోని పురాణ గాథ అని చెప్పి ఎప్పుడో అగస్త్య మహాముని ఇంకా వ్యాసులు వారు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలోని అమ్మవారి పూజలు చేశారని చెప్పి రాశారండి. ఆ తర్వాత చరిత్ర కథకు వచ్చేటప్పటికి కర్ణాటక నుంచి కళింగం వరకును విజయయాత్ర చేసిన శ్రీకృష్ణ దేవరాయల గురించి మాట్లాడుతూ ఆయన ఇక్కడ ఎటువంటి స్తూపం పెట్టలేదు కాబట్టి చూసి ఉంటారు, పూజించి ఉంటారు, పూర్తిగా దీని గురించి తెలియదు అని చెప్పి రాసుకొచ్చారండి. ఆ తర్వాత వర్తమాన చరిత్రకు వచ్చేటప్పటికి ఇదిగో పూర్వము విశాఖ రాజుల యొక్క ఎలవేల్పుగాను అమ్మవారు ఉండేవారని, అమ్మవారు రాజు కోట దగ్గర బురుజులున్న ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అది బురుజుపేటగా పిలువబడుతుందని చెప్పుకొచ్చారండి. అయితే ఇక్కడ మనకి అష్టోత్తర శతనామావళికి వచ్చేటప్పటికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఇచ్చేసి ప్రత్యేకమైన నామాలు అని చెప్పి మరికొన్ని నామాలు అయితే జోడించి ఇచ్చారు. మరి నిన్న మొన్న ఇంకొక వీడియోలో కూడా నేను చూశాను, వారికి నచ్చినట్టుగానైతే ఇస్తున్నారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో నాకైతే తెలీదు. నేను ఇక్కడ కథనం ఏ విధంగా నాకు మా పెద్దవాళ్ళు చెప్పారో అదైతే నేను ఇక్కడ మీతో చెప్పాను. అయితే అమ్మవారి ఎడమ చేతి విషయానికి వచ్చేటప్పటికి మా పెద్దవాళ్ళు చెప్పిన కథనం ప్రకారం అమ్మవారు అలా నూతిలో దూకినప్పుడు ఆమె ఎడమ చెయ్యి విరిగిపోయిందని కొంతమంది చెప్తే, కొంతమంది ఏమో అమ్మవారి చేతి నిండా గాజులు ఉండేవని, అప్పట్లోని ఒక దొంగ ఆ చేతిని గాజుల కోసం నరికి పట్టుకుపోయాడని కొంతమంది చెప్తూ ఉంటారు. మరికొంతమంది ఏమో ఎక్కడెక్కడికో వెళ్ళి పురాణాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మరికొంతమంది ఏమో అమ్మవారు సినిమాకి వెళ్ళినప్పుడు ఆ చేతికున్న గాజులు చూసి దొంగ ఆ చేతిని నరుక్కుపోయాడని ఇలా అయితే కథనాలు వచ్చాయండి. మరి ఏది నిజమో ఏది అబద్ధమో మాకైతే తెలీదు. కేవలం అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలవడం మాత్రమే మాకు తెలుసు. అంతు చిక్కని రోగాలున్న వాళ్ళు, ఇంకా అలాగే ఆరోగ్యం కావాలనుకున్న వారు, సౌభాగ్యం కావాలనుకున్న వారు, ఎనలేని సిరి సంపదలు కావాలనుకున్న వారు అమ్మవారిని దర్శించడానికి తప్పకుండా వస్తారు. అంతేకాదు, మేము ఇక్కడ చిన్న ముక్క పుడక కొనుక్కున్న బంగారం ఏది కొన్నా కూడాను ఖచ్చితంగా అమ్మవారికి చూపించి అమ్మవారికి తాకించే మేము అయితే తీసుకుంటాము. సంతానం లేని వారైతే ఇక్కడ కోరుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఆ తర్వాత బిడ్డను తీసుకువచ్చి అమ్మ ఒళ్ళోనైతే పెడతారు. ఎక్కడా లేని విధంగా గుడి గోపురం లేకుండా, ఎటువంటి పంతుళ్ళు లేకుండా దేవతకు మనం దగ్గరగా వెళ్ళి పసుపు కుంకాలని సమర్పించుకొని మన కోరికల్ని చెప్పుకుంటే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. మరి ఆ తల్లి అనుగ్రహం మన పైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.